ఆయన ఒక డాక్టర్. డాక్టర్ అంటే మామూలు డాక్టర్ కాదు, ఆయుర్వేద డాక్టర్. ఆయన వృత్తి వైద్యం, ప్రవృత్తి హత్యలు చేయడం అట. ఏంటి హత్యలు ఎలా చేస్తారు, ఆయన ఎందుకు దొరకట్లేదు ఇన్ని రోజులు అంటే దాదాపు 50కి పైగా హత్యలు చేశారట. అంతేకాదు, చనిపోయిన తర్వాత, హత్య చేసిన తర్వాత ఆ బాడీని తీసుకెళ్ళి మొసళ్ళకి మేతగా వేసేస్తాడట. ఇంకేం దొరుకుతాడు? ఇంకా ఆనవాళ్ళు ఏముంటాయి? సాక్ష్యం దొరికితే కదా, బాడీ దొరికితే అప్పుడు దానికి సంబంధించి శిక్ష పడుతుంది ఏదైనా. లేదు అంటే అది ఏమైందో ఏంటో కూడా అర్థం కాదు బాడీలో. అందుకని ఇంకా మొసళ్ళకి ఆహారం వేసేస్తే ఇంకేం జరుగుద్ది? ఇప్పుడు ఇదే ఒక ఆయుర్వేద వైద్యుడు, దాదాపు 50కి పైగా హత్యలు చేసిన ఆయుర్వేద వైద్యుడు, అది కూడా పోలీసులు కళ్ళుగప్పి ఒక సీరియల్ కిల్లర్, ఎట్టకేలకు పోలీసులు అయితే అతన్ని అరెస్ట్ చేశారు. ఎలాగా అంటే అరెస్ట్ చేసి తిహార్ జైలుకి పంపించారట. వాస్తవానికి ఇతను పోలీసులు కళ్ళుగప్పి ఒక సీరియల్ కిల్లర్ ఆయుర్వేద వైద్యుడు దేవేందర్ శర్మ అంట. ఇతను ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి, 67 సంవత్సరాలు ఉంటుంది.